దేశంలో ఎక్కడో ఒక ప్రాంతంలో భర్తలు హతమారుస్తున్న భార్యల కథలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సామాజిక మాధ్యమాలలో వస్తున్న విభిన్న కథనాలతోటి ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుంది, సమాజం ఎడిపోతుందనే ఒక చర్చ కూడా కొనసాగుతున్న నేపథ్యంలో కొంతమంది సామాజికవేత్తలు, వైద్య నిపుణులతోటి జర్నలిస్ట్ టీవీ మాట్లాడిన సమయంలో కేవలం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయటం వల్లనే ఈ తరహా పరిస్థితులు తలెత్తుతున్నాయంటూ మేధావులు చెప్తున్నారు. ప్రధానంగా గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఆ కుటుంబంలో వ్యక్తులు ఎటుపోతున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే ఒక పరిశీలన ఉంటుండే. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయిన తర్వాత కేవలం ఏకలింగంగా నేను, నా భార్య, నా పిల్లలు తప్ప బంధాలని, బంధుత్వాన్ని పూర్తిగా విడిచిపెట్టడంతో ఈ తరహా వ్యాపకాలు పెరిగిపోతున్నాయంటూ కొంతమంది మేధావులు చెప్తున్నమాట. ఎందుకంటే గతంలో గత ఇరవై ఏళ్ళ నుంచి పెరుగుతున్న ఆర్థిక వెసులుబాటు కావచ్చు, ఆర్థిక ఎదుగుదల కావచ్చు, ఇవన్నీ కూడా పరోక్షంగా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేందుకు కారణభూతమవుతున్నాయి. గతంలో ఏదైనా ఇంటి పెద్ద బయటికి వెళ్ళి వ్యాపార పరంగా కావచ్చు, రైతు పరంగా కావచ్చు, లేదా ఉద్యోగపరంగా కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, ఏ తరహా కుటుంబ పోషణ కోసం పనిచేసినా సాయంత్రం ఐదు గంటల వరకు, ఆరు గంటల వరకు ఇంటి దారి పడుతుండే. కానీ పెరిగిపోతున్న ఆధునికత ముసుగుతో రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు కూడా ఇంటి దారి పట్టకపోవడంతో ఇంటి ఇళ్ళలు కాస్త తప్పటడుగు వేసేందుకు ప్రధాన కారణం మనుషులలో జొరబడ్డ డబ్బు జబ్బే అనేది మేధావులు చెప్తున్నమాట. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఈ తరహా గతంలో ఎప్పుడైనా మనం మీడియాలలో చూస్తే వరకట్న వేధింపులతో భార్యను హతమార్చిన భర్త అనే కథనాలు చూసి అయ్యో పాపం అనుకుంటుండే. కానీ ఇప్పుడు దానికి రివర్స్ గేర్లో భర్తలను చంపుతున్న భార్యలు అనే హెడ్డింగులతోటి ఇదేం పోయే కాలం అనే పరిస్థితి దాపురించిందని చెప్పవచ్చు. కేవలం మనుషులలో చొరబడ్డ డబ్బు జబ్బే కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది. ఈ తరహా వ్యవస్థ మరింత పెట్టలేకపోకుండా కుటుంబ పెద్దలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేధావులు చెప్తున్నారు. ఎందుకంటే కేవలం డబ్బు జబ్బుతోటి కుటుంబాన్ని వదిలేసి ఇష్టారీతిలో ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోయి తిరిగి ఏదో అర్ధరాత్రి అపరాత్రి ఇంటికి వచ్చి పిల్లల్ని కుటుంబాన్ని పట్టించుకోకపోవడంతో ఆ డబ్బు జబ్బులో ఉన్న భర్తను వదిలేసి భార్యలు కాస్త కొంతమంది ఇతర వ్యాపకాలలోకి వెళ్ళి దారి తప్పుతున్నారు. ఈ తరహా వ్యవస్థ కట్టడి చేయాలంటే కేవలం ఇంటి పెద్దల సంరక్షణే ముఖ్యమంటూ మేధావులు చెప్తున్నారు. ఎందుకంటే గతంలో చాలా కుటుంబాలను చూసాం, ఎక్కడ కూడా కష్టపడి శ్రమించి కుటుంబాన్ని ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలనే తపన ఉంటుండే. కానీ ఇప్పుడు ఉన్నత స్థానాల సంగతి దేవుడి కేవలం డబ్బు జబ్బు హోదాని పెంచుకోవటం కోసం అడ్డమైన దారులలో వెళ్ళటం, అడ్డదిడ్డంగా సంపాదించడంతో వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది, కుటుంబ వ్యవస్థ కాస్త చిన్నాభిన్నం అవుతుంది. కాబట్టి ఎవరు ఏ స్థాయిలో కష్టపడ్డా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకుండా కుటుంబమే ప్రధానమైన ప్రియారిటీగా ఇస్తూ ఆ తర్వాతనే డబ్బు జబ్బా లేదా ఇతరత్ర వ్యాపకాల లేకపోతే ఇతరత్ర ఆస్తులు పెంచుకోవటం అనేది చూసుకోవాలి తప్ప కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే ఈ తరహా దేశంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ప్రియుడితో భర్తను చంపిన భార్యను లేకపోతే భర్తను చంపిన భార్యను ఈ రకమైన రకరకాల విభిన్నమైన కథనాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో కేవలం డబ్బు జబ్బును పక్కకు పెట్టి కుటుంబ పోషణ, కుటుంబ వ్యవస్థను స్ట్రెంథన్ చేసుకోకపోతే భవిష్యత్తులో చాలా వికృతమైన కథనాలు వినాల్సి వచ్చే పరిస్థితి ఉందని కూడా మేధావులు చెప్తున్నారు. ఇప్పటికైనా ఏ స్థాయి వ్యక్తులైనా ఏ వ్యవస్థలో అయినా అతిగా వెళ్లకుండా తను, తన కుటుంబం, తన పిల్లలు అనేది అలవర్చుకున్న నేపథ్యంలో ఆ తరహాలోనే కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించే విధంగా అడుగులు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మనం చూస్తున్న ఏదైతే భారీ హంతకుల అంశాలు ఉన్నాయో, ఎక్కడెక్కడో జరుగుతున్న అంశాలు మనం చదువుతున్నాం, సోషల్ మీడియాలో వింటున్నాం. కానీ అది చుట్టూ మన చుట్టూ తిరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని కేవలం కుటుంబం, పిల్లలు, ఆ తర్వాతనే సంపాదన అనే ఆలోచనతో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఎలాంటి కుటుంబం చిన్నభిన్నం కాదు. ఉమ్మడి కుటుంబాలు లేకపోవటం వల్ల జరుగుతున్న అనర్థాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఎదుర్కోబోతున్నాం. కాబట్టి ఉమ్మడి కుటుంబాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కుటుంబ పోషణతో పాటు కుటుంబ సౌలభ్యం, కుటుంబంలో ఉన్న పిల్లలు, భార్యకు ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.